ఆ దేహం కూడా ఎంతకాలమయ్యా? బహుస్వల్పకాలం. అందులో కూడా వైకుంఠ ప్రియ దర్శనం అంటే శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుల యొక్క దర్శనం కలగడం సామాన్యమా? అంతకంటే దుర్లభం అన్నమాట. మనుష్య దేహం రావచ్చు, కానీ దేహం చిరకాలం ఉండవచ్చు, కానీ వైకుంఠ ప్రియులైనటువంటి మహాభక్తుల యొక్క దర్శనం ఉంటుందా? ఉండదు స్వామి. అందువల్ల మాకు అదృష్టం కొద్దీ మీరు వచ్చారని చెప్పి ఆ యజ్ఞం మధ్యలో వచ్చిన వాడికి నమస్కారం చేసి ఒక ప్రశ్న, అత ఆత్యంతికం పృచ్ఛామః క్షేమం పృచ్ఛామః భవతో నఘాః. ఆయన ఆత్యంతికమైనటువంటి క్షేమం అంటే ముక్తి ఏ రకంగా కలుగుతుందో ఈ సంసారంలో ఆ విషయం చెప్పవలసింది. సంసారేస్మిన్ క్షణార్థోపి సత్సంగ సేవధర్మునాం. నేను ఎక్కువసేపు ఉండవయ్యా అంటారేమో, ఆయన ఈ సంసారంలో క్షణకాలమైన అరక్షణమైన సత్సంగం అనేటువంటిది ఒక నిధి. కాబట్టి దయచేసి మేము ఎక్కువ మాట్లాడటంలా ఈ సంసారంలో ఉన్న ప్రజలకు ఆత్యంతికమైన క్షేమము మోక్షం ఏ రకంగా కలుగుతుందో చెప్పండి అని అనేసరికి ఏ ప్రసన్న ప్రపన్నాయ దాస్యత్యాత్మానం అప్యజ, ఎవరి యందు ప్రసన్నుడి పరమాత్మ ఆత్మస్వరూపాన్ని ఇస్తాడో అంటే మోక్షాన్ని అనుగ్రహిస్తారో ఆ విషయం చెప్పవలసింది అనే రకంగా నిమిచక్రవర్తి అడిగేసరికి అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చెప్పడం మొదలుపెట్టారట. ఏమని? నాయన నేనేమనుకుంటూ కవి అనేటువంటి ఆయన మొదట చెప్పాడు. ఆయన కవి అంటే పరమాత్మకి సంబంధించిన విషయాన్ని ధ్వని చేసేవారంటే చెప్పేటువంటి వ్యక్తిని కవి అన్నారు. కుశబ్దే అనే ధాతు నుంచి కవయతి అంటే శబ్దం కరోతి, పరమాత్మ విషయకమైనటువంటి విచారాన్ని ఆయన మాటలతో చెప్తారు కాబట్టి ఆయన కవి అన్నట. అందుచేత నాయన నేనేమనుకుంటున్నానంటే పరమ మోక్షం ఆత్యంతిక క్షేమం అంటే మోక్షం ఎలా కలుగుతుంది అంటే పరమాత్మ యొక్క అచ్యుతస్య పాదాంబుజోపాసనమత్ర నిత్యం, ఎల్లప్పుడూ అచ్యుతుని యొక్క పాదపద్మాల్ని సేవించడం తప్ప వేరు మార్గం లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మానవుడన్నవాడు బహు ఉద్వేగంతో కలిగి ఉంటాడండి. ఆ ఉద్వేగంతో ఉండి అసదాత్మభావుడు అంటే తనది కానిది, మిథ్యాభూతమయ్యేది, నశించిపోయేది లేని దాన్ని అది ఆత్మ అనుకుంటాడు. శరీరాన్ని ఆత్మ అనుకుంటున్నాడు, ఇంద్రియాల్ని ఆత్మ అనుకుంటున్నాడు. ఈ రకంగా ఏదైతే అసత్యమైనదో మిథ్యైనదో చూస్తూ చూస్తుండగా నశించిపోతున్నదో దాన్ని కాస్త ఆత్మ అనుకుంటున్నాడు. అందుచేత అది మొత్తము కూడా ఎలా నివృత్తి పొందుతుందయ్యా అన్నాడు. అచ్యుతుని యొక్క పాదపద్మ ఆరాధన చేత మాత్రమే పోతుంది. అందుచేత ఏదైతే భగవంతుని చేత ఆత్మసాక్షాత్కారం కొరకు ఉపాయములు చెప్ప చెప్పబడ్డవో నాయన అవే భాగవత ధర్మాలు అని తెలుసుకో. పరమాత్మ ఏం చెప్పారంటే ఆత్మప్రాప్తికి ఏ జ్ఞానం కారణమన్నారో ఆ జ్ఞానమే మోక్షానికి కారణమని తెలుసుకో నాయన. అంజ పుంసామ విదుషాం విద్ధి భాగవతాన్ హి తాన్. అట్టి పరమాత్మ మోక్షం కొరకు చెప్పినటువంటి భక్తి ధర్మములు కానీ జ్ఞానధర్మములు కానీ దాన్ని ఆశ్రయించి నాయన నిమిచక్రవర్తి ప్రమాదము లేకుండగా అనగా పరాకు లేకుండగా ఎవరైతే ఆ ధర్మాలు ఆచరిస్తారో అన్నప్పుడు ధావన్ నిమీల్యా నేత్రే నస్ఖలే నపతేదిహ.
ఆ పరమాత్మని స్మరించుకొని కళ్ళు మూసుకొని భాగవత ధర్మాన్ని నిరంతరం ఆచరిస్తున్నవాడు కళ్ళు మూసుకొని నడిచినా సరే వాడు జారి పడడు, పొరపాటును కూడా పడడు నాయన. ఆ రకంగా ఆచరించవలసుమా.